Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే చూడండి రసగుల్లా అయితే చేశాను ఫ్రెండ్స్. బెంగాలీ స్వీట్ ఇది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ ఫ్రెండ్స్. స్వీట్ అన్నిట్లో కల్లా చాలా సులభంగా చేసుకునేది ఏంటన్నా ఉందంటే ఈ రసగుల్లానే. చాలా సింపుల్గా ఎలా చేయాలో అయితే చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలనో రండి చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే రసగుల్లాకి నేనైతే ఒక ముక్కలు లీటర్ పాలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇవైతే గేదె పాలు, మాకు ఇవే దొరుకుతాయి, నేను అందుకనే ఇవే తీసుకున్నాను. ఒక ముక్కలు లీటర్ అయితే పాలు తీసుకున్నాను. చూడండి ఒక అర చెక్క నిమ్మకాయ అయితే ఇలా పిండి పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పాలు అయితే పెట్టేసుకొని స్టవ్ మంట చేసుకొని పాలు కాచుకుందాం. స్టవ్ అయితే వెలిగించుకొని చూడండి పాలైతే ఇలా పెట్టాను. పాలైతే ఒక పొంగు వచ్చే వరకు మరగాలి, అప్పుడు మనం నిమ్మకాయ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా మరగనిద్దాం ఫ్రెండ్స్. చూడండి పాలైతే ఇప్పుడే మరగడం స్టార్ట్ అవుతుంది, కొద్దిగా పొంగుతుంది అనమాట. ఇంకా అయితే ఒక తెరలు తెరలాలి ఫ్రెండ్స్. పాలు మనకి బాగా కొంచెం తెరిలితే ఆ పచ్చి స్మెల్ అనేది లేకుండా బాగుంటుంది అనమాట. చూడండి కొద్దిగా మరగనిద్దాము. చూడండి పొంగు వస్తుంది కదా. చూడండి పాలు కూడా బాగా మరుగుతుంది. ఇప్పుడు ఒక రెండు పొంగులు వచ్చాయి కదా, కొద్దిగా సిమ్లో పెట్టుకుందాము. కొద్దిగా అయితే మంట తగ్గించేసాను ఫ్రెండ్స్, బాగా పొంగుతుంది. చూడండి ఇప్పుడు ఈ పొంగేటప్పుడు మనము ఈ నిమ్మకాయలో మనం నీళ్లు కలిపి పెట్టుకున్నాం కదా, ఇదైతే ముందు కొద్దిగా పోద్దాము. విరగొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ పాలనైతే ఇలా కలుపుకుంటూ ఉండాలి. నిమ్మ నిమ్మకాయ నీళ్ళు పోసిన తర్వాత అప్పుడైతే మనకు పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. చూడండి ఇంకాస్త ఒక పొంగు రానిచ్చి తర్వాత ఇంకా కొద్దిగా నిమ్మకాయ నీళ్ళు అయితే పోద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే కొద్ది కొద్దిగా విరగడం అయితే స్టార్ట్ అయింది. చూడండి ఇప్పుడైతే ఇంకా కొద్దిగా ఉంది కదా నిమ్మకాయ నీళ్ళు, అది కూడా ఇందులో పోసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇది కూడా పోసేద్దాము. ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ ఉడికితే ఇది కూడా విరిగిపోతుంది ఫ్రెండ్స్. చూడండి స్టార్ట్ అయింది కదా, ఇక్కడ చూడండి కొద్దిగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి బాగా పూర్తిగా అయితే విరిగిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ కట్టేసేసుకొని ఇదైతే వడపోసుకుందాం. చూడండి నేను ముందుగా ఒక వడకట్టే దాంట్లో ఒక బట్ట అయితే వేసి ఇలా ఉంచుకున్నాను స్ట్రైనర్లు. ఇప్పుడైతే ఇవన్నీ ఇందులో అయితే పోసేద్దాము. ఈ విధంగా పోసేసుకొని మనము నిమ్మకాయ నీళ్ళు అయితే వేసాం కదా, ఆ పులుపు పోయేదానికైతే కాస్త మంచి నీళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకుందాము.
ఇప్పుడు బాగా ఇలా స్పూన్తో ఇలా కలియబెట్టుకుందాము. ఇంకా ఒకసారి నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళంతా దిగిపోయాయి. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను. ఈ విధంగా అంతా రెండుసార్లు నీళ్ళు పోసుకొని ఆ పులుపు అంతా పోయే వరకు ఇలా కొద్దిగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కలిపేసుకొని ఇప్పుడు అంతా ఇలా తీసుకొని గట్టిగా అయితే పిండేసుకోవాలి. ఇలా వేసుకొని చూడండి, అంతా ఇలా గట్టిగా పిండుకుందాం. ఒకసారి చూడండి, నేనైతే అంత గట్టిగా అయితే పిండి అయితే తీసేసాను ఈ విధంగా. ఇప్పుడు అంతా ఇందులోకి అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా రావాలి. నాకైతే ముక్కాలు లీటర్ పాలకైతే ఎంత వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది ఒక ప్లేట్లోకి ప్లేట్లోకి ఇలాగ వేసేసుకుందాము. చూడండి, అంతా వేసేసుకొని బాగా ఇలా స్మూత్గా అయితే ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మనకి ఒక క్రీమీ లాగా రావాలి. ఇలా బాగా మెదుపుకో మెదుపుకోవాలి ఇలా మెత్తగా. చూడండి, ఈ విధంగా అయితే మెదుపుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇలా ఉంచుకొని బాగా స్మూత్గా బాగా ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక క్రీమీ లాగా రావాలి. ఈ విధంగా చేసుకుందాము. అంతా ఇలా దగ్గరికి తీసుకుంటూ ఈ విధంగా మనకు గట్టిగా వస్తుంది ఫ్రెండ్స్ కొద్దిగా. చూడండి, ఈ విధంగా అంతా ఇలా చేసుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. అసలు స్వీట్లు అన్నిట్లో కల్లా చాలా ఈజీ అయింది స్వీట్ అనమాట ఫ్రెండ్స్. చూడండి, చాలా క్రీమీ లాగా వచ్చేసింది. చూడండి, ఇలా చపాతీ పిండి మనకి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అంతా తిప్పుకోవాలి. తిప్పుకొని బాగా ఇలా తీసుకొని ఒక చిన్న చిన్న మన గులాబ్ జాము ఉండలు చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంది కదా, కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఉండల్లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. పెద్దవి చేసుకోకూడదు, మనకి ఎంత ఇష్టం ఎంత పెద్దవి కావాలన్నా అంత పెద్దవి అయితే చేసుకోవాలి. చూడండి, నేనైతే మీడియం సైజులో అయితే చేసుకుంటున్నాను. ఇలాగే అన్నీ అయితే చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే అన్ని విధంగా చేసి పెట్టేసుకున్నాను. క్రాక్ లేకుండా బాగా ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడైనా క్రాక్స్ ఉంటే ఉడికేటప్పుడు అయితే విరిగిపోతాయి. చూడండి, ఈ విధంగా క్రాక్ లేకుండా అన్నీ రౌండ్గా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడైతే మనము షుగర్ అయితే పాకం చేసుకోవాలి. రండి చేద్దాం. ఇప్పుడైతే షుగర్ నేను ఎంత తీసుకున్నానంటే చూడండి, ముక్కాలు లీటర్ పాలకి కాలు కేజీ అయితే చక్కెర తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది మరిగించుకుందాం.
చూడండి, ఇప్పుడైతే ఇలాంటి లోతుగా ఉండే గిన్నె అయితే పెట్టుకోవాలి. అప్పుడే మనకి రసగుల్లాలు ఉడికేదానికి బాగుంటుంది. చూడండి, నేను ఇలాంటి లోతు గిన్నె అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు షుగరు ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని నీళ్ళు అయితే పోసుకుందాం ఫ్రెండ్స్. ఒక్క కప్పు షుగర్కి అయితే రెండు కప్పులు నీళ్ళు అయితే పోయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మరగనిద్దాం. స్టవ్ మంచేసి మరగనిద్దాం. చూడండి, షుగర్ కూడా మరగడం స్టార్ట్ అయింది. మనకైతే పాకం అయితే ఏం అవసరం రాకూడదు ఫ్రెండ్స్. చూడండి, ముందైతే బాగా ఇలా మరిగించుకోవాలి. షుగర్ కరిగే వరకు బాగా మరిగించుకొని పొంగు వచ్చిన తర్వాత మనము రసగుల్లాలని ఇందులో వేసుకోవాలి. అప్పటి వరకు ఇలా బాగా మరిగించుకుందాము. ఇవి చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇలాగే మరిగించుకుందాము. చూడండి, షుగర్ సిరప్ కూడా బాగా మరిగి పొంగు వస్తుంది కదా. ఈ విధంగా మరిగితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఒక్కొక్క రసగుల్లాల్ని ఇందులో వేసేసుకుందాము. కొద్దిగా మంట అయితే తగ్గించుకుందాం. మంట అయితే తగ్గించుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, ఒక్కొక్కటి ఇందులో అయితే వేసేసుకుందాము. ఇవి డబల్ అవుతాయి ఫ్రెండ్స్ బాగా ఉడికిన తర్వాత. చూడండి, ఇలా ఒక్కొక్కటి అన్నీ ఇందులో వేసేసుకుందాము. సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే హైలో అయితే పెట్టకూడదు. వేసిన తర్వాత సిమ్లో కొద్దిగా ఉడికిన తర్వాత మనము మూత పెట్టుకోవాలి. అప్పటి వరకు ఇలాగే కొద్దిగా మరగనిద్దాం. చూడండి, కూడా మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే గంట పెడితే విరిగిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, గంట అయితే పెట్టి కలిపెట్టకూడదు, ఇలాగే ఉంచుకోవాలి. కొద్దిగా ఒక్క పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టుకొని సిమ్లో బాగా మరిగించుకోవాలి. ఇవి పెద్ద అయిపోతాయి, డబుల్ క్వాంటిటీ వస్తాయి. అప్పటి వరకు అయితే మరిగించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే మనం సిమ్ములో ఇంకా కొద్దిగా సిమ్ములో ఉంచుకొని మూత అయితే పెట్టుకుందాము. ఇలా మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఒక పది పదిహేను నిమిషాలు ఇలాగే ఉడికించుకోవాలి. ఇలాగే వదిలేద్దాం. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాము. చూసారా ఎంత పెద్దదయ్యాయో. నేనైతే ఒక టెన్ మినిట్స్ ఉడికించాను ఫ్రెండ్స్. చూడండి, పెద్దవి అయిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసుకొని ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ ఉడికితే మాత్రం గట్టిగా అయిపోతాయి. ఈ ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే స్టవ్ అయితే కట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకొని చల్లగా అయ్యే వరకు మూత పెట్టుకొని అలాగే ఉంచుకుందాము. ఒక టెన్ మినిట్స్కి చల్లగా అయిపోతుంది. అప్పటి వరకు అలాగే ఉంచేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే చల్లగా అయిపోయాయి. ఇప్పుడైతే ఒక బౌల్లాగా తీసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయి ఫ్రెండ్స్, ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇప్పుడైతే అన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఇలా బయట కొనుక్కోకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా తినొచ్చు కదా. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ తీసేసుకొని ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అయితే ఇలా తీసి పెట్టుకున్నాను. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత మృదువుగా ఉన్నాయో.
ఇలా కనుక చేసుకుంటే ఇంట్లో అందరం బాగా తినచ్చు ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించాయి ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.